ఆర్టికల్ 25 ప్రకారం ఎవరిని ఎవరిని మత హ్మ్.
25లో 25 ప్రకారం మతం మార్చుకోవచ్చు. అయితే ఉదాహరణకి మీరు శాకాహారులు, నేను మాంసాహారిని.
హ్మ్.
మీరు భోజనం ఇక్కడ పెట్టింది మాంసాహార భోజనం పెట్టి ఎవరైనా మీరు ఎంత కావాలని తినమని అంటే నేను బ్రహ్మాండంగా భక్షిస్తాను.
హ్మ్.
మీరేమో శాకాహారులు, మీరు తినగలరా?
నేను తినలేను.
అట్లాగే హిందూ మతంలో మత మార్పిడి అనే ప్రస్తావనే ఉండదు. మీరు ఎక్కడైనా చూసారా హిందువులు వేరే వాళ్ళని మతం మారుస్తున్నట్టు?
నేను ఎక్కడ చూడలేదు.
కానీ క్రైస్తవులు, ముస్లింలు మత మార్పిడి అనేది వాళ్ళది ఒక ముఖ్యమైన భాగం వాళ్ళ మతంలో, ఇతరులను మతం మార్చటం అంటే. ఇప్పుడు ఇంకో ఉదాహరణ చెప్తాను మీకు. అడవిలో రెండు రకాల జంతువులు ఉంటాయి. ఒకటి మాంసాహార జంతువులు, ఇంకోటి శాకాహార జంతువులు.
హ్మ్.
మాంసాహార జంతువులు ఏవి? నక్కలు, తోడేళ్ళు, పులులు, ఇవన్నీ. అట్లాగే శాకాహార జంతువులు ఏవి? జింకలు, దుప్పులు, ఇవన్నీ.
హ్మ్.
ఉదాహరణకి మీరు ఒక చట్టం చేశారనుకుందాము, ఏది ఎవరు ఎవరినైనా చంపి తినొచ్చు అని.
హ్మ్.
అప్పుడు ఈ మాంసాహార జంతువులకి ఆ చట్టం ఏమవుతుంది? ఒక లైసెన్స్ అయిపోతుంది, ఏది?
అందరిని అవును.
శాకాహార జంతువులు చంపి తినడానికి. కానీ శాకాహార జంతువులకి వాటిని చంపలేవు, ఎందుకంటే వాటికి చంపడం రాదు.
రాదు.
ఒకవేళ చంపినా కానీ తినలేవు.
అవును.
అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు క్రైస్తవులకి ముస్లింలకి ఈ మత మార్పిడి హక్కు అనేది వాళ్ళకు ఒక లైసెన్స్ ఇచ్చారు మన రాజ్యాంగం.
ఇప్పుడు
నువ్వు భారతదేశంలో ఉన్న హిందువులందరినీ మతం మార్చు.
హ్మ్.
కానీ హిందువులు మనం అడిగాము, అదేంటి మీరు అట్లా ఇస్తారంటే మీకు కూడా ఇచ్చాం కదా మత మార్పిడి హక్కు అంటే. అయ్యో మరి మాకు మత మార్పిడి అనే ప్రస్తావనే మా మతంలో లేదు.
మనకు లేదు కదా!
మరి అయినప్పుడు మీరు ఆ హక్కు మాకు హక్కే కాదు, అది అది మాకు న్యాయం చేసినట్టు కాదు ఆ హక్కు అని.
హ్మ్.
సో దీన్ని బట్టి
ఇందాక అవును మీరు చెప్పినట్టు ఆ అడవి ఎగ్జాంపుల్, ఆ శాకాహారి అయినటువంటివి వాటిని తినలేవు, అలాని చంపలేవు, తినలేవు.
వాటిని చంపలేవు, తినలేవు, కానీ వాటికి మాత్రం వీటికి లైసెన్స్,
అలా రెండోది ఇంకోటి వాటిని వాటిని కూడా రక్షించుకోలేవు.
రక్షించుకోలేవు.
ఇప్పుడు మన పరిస్థితి అదే, మనం వాళ్ళని మార్చలేము, మనల్ని మనం రక్షించలేకపోతున్నాం.
మన పరిస్థితి. ఇప్పుడు మీరు మత మార్పిడి ఎవరైనా చేస్తున్నారనుకో, మన వాళ్ళు ఆపామనుకో, వాడేమో వాడు మత మార్పిడి చేసేవాడు నాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు నిన్ను మతం మార్చడం అంటాడు.
హ్మ్. హ్మ్.
కానీ మరి ఇంకొకళ్ళు మనం కోర్టుకు వెళ్ళామనుకో, కోర్టు ఏమంటుంది, నువ్వు కూడా మతం మార్చని. బట్ నేను చెప్తాను, నాకు మతం మార్చడం, మిమ్మల్ని మతం మార్చడం అంటేనే మాకు తెలీదు, మా మతంలో అసలు ఆ పద్ధతే లేదు, ఎవరి మతం వాళ్ళదని మేము చెప్తాము, నువ్వు వాళ్ళని మతం మార్చంటే నేను ఎలా చేయగలను?
హ్మ్. హ్మ్.
ఇదే కదా. సో ఇది న్యాయమా అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, పైకి కనిపించే సమాన హక్కులో అసమానత ఉంది. అంటే మనకు ఏదైతే మత మార్పిడి హక్కు అది వాళ్ళకి ఒక లైసెన్స్, వాళ్ళకు ఒక పరిమితి ఇచ్చేసి మీరు హిందువులందరినీ మతం మార్చడం.
హ్మ్.
తద్వారా ఏమైంది, దాని పరిణామం కూడా తెలుసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు అంటారు కదా, అయితే ఏమైంది, మనకేం నష్టం జరగలేదు.
హ్మ్.
నష్టం జరిగింది. ఎలా?
హ్మ్.
మనకి భారతదేశము 1950లో భారతదేశంలో హిందువుల జనసంఖ్య జనాభా 84.68.
పర్సెంట్ శాతం. ఈరోజు అది 71.20 ఎంత ఉంది, నేను ఇందులో మొబైల్లో ఉంది చెప్తాను.
హ్మ్.
అంటే దాదాపుగా 13% హిందూ జనాభా తక్కువైపోయింది. అయితే మీరు కొన్ని రాష్ట్రాలు మేఘాలయ, మిజోరం, మణిపూర్లో ఉన్న కొండ ప్రాంతం, నాగాల్యాండ్, కాశ్మీర్ మొత్తం, తర్వాత లక్షద్వీప్, తర్వాత అండమాన్స్, దాదాపుగా మన దేశంలో 200కు పైచిలుకు జిల్లాల్లో, తర్వాత వేల కొద్ది గ్రామాల్లో హిందువులు ఈనాడు మైనారిటీలు అయిపోయారు.
హ్మ్. హ్మ్.
కొన్ని గ్రామాల్లో, కొన్ని జిల్లాల్లో హిందువులే లేరు.
హ్మ్.
కొన్ని రాష్ట్రాల్లో హిందువులు, నాగాల్యాండ్లో మీకు హిందువులే కనిపించరు, మిజోరంలో హిందువులు కనిపించరు, మేఘాలయలో 2% 3% హిందువులు ఉన్నారు.
అవును.
మీరు కాశ్మీర్ లోయ ప్రాంతం ఉంది కదా, ఎక్కడైతే అక్కడ మొన్న పహల్గాంలో చంపారు చూసారు, అక్కడ ఒక హిందూ కూడా లేడు.
హ్మ్. ఆ! అదే బాబు.
200 జిల్లాల్లో హిందువులు మైనారిటీ. ఇప్పుడు వేల కొద్ది గ్రామాల్లో మైనారిటీ. మీరు మన కోస్తా ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి చూడండి, కొన్ని కొన్ని గ్రామాల్లో అయితే మీకు హిందువే కనిపించడు.
హ్మ్.
పేర్లు మాత్రం మీరు హిందువులని హిందువులని ఉంటాయి.
హ్మ్.
సో దీనివల్ల అంటే ఏంటి, ఈ 75 సంవత్సరాల్లోనే ఇంత ప్రభావం, దుష్ప్రభావం మన హిందూ మతం మీద ఈ మత మార్పిడి అనే హక్కు చూపిస్తుంది.
హ్మ్.
అంటే దీనివలన మనము ఇతర ఇప్పుడు విదేశాల నుంచి
నేను ఇదే ప్రశ్నని ఒక ప్రముఖ అనలిస్ట్ గాని ఉద్యమకారుడిని అడిగాను. హిందువులు మతం మార్చుకోవడానికి ఒకే ఒక రీజన్ కేవలం హిందువులే అని అంటున్నారు. ఎందుకు అనంటే మీరు అగ్రకులాలను మాత్రమే వాళ్ళని ఎంకరేజ్ చేశారు. ఎవరైతే కింది స్థాయి ఉన్నారో వాళ్ళని గుడిలోకి రాకపోవడం, వాళ్ళని అణగార్చడం, వాళ్ళు విసుగు చెంది మమ్మల్ని గుడిలో రానియట్లేదు కాబట్టి మేము చర్చిలోకి వెళ్తున్నాం, మమ్మల్ని గుడిలో రానియట్లేదు కాబట్టి మేము మసీదులకు వెళ్తున్నాం, అందుకే మేము మారాల్సి వస్తుంది మతం అని చెప్పారు.
అసలు ఒకటి క్రైస్తవ మతము ఇస్లాం మతం మొదలైనప్పటి నుంచి వాళ్ళది ఒక పర్టిక్యులర్ సిస్టమ్ ఉందమ్మా, కాల్పనిక అత్యాచార సాహిత్యము అని, Falls atrocity literature.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వేరే వాళ్ళని వేరే వాళ్ళ మీద మనం ఆక్రమణ చేయాలనుకోండి, పక్కింటి వాడు కుటుంబంలో కలతలు సృష్టించాలనుకోండి, లేకపోతే ఇంకొకరిని ఏదైనా చేయాలనుకోండి, ముందు వాడు చెడ్డవాడు అని ఒకటి సృష్టించాలి. దాన్ని విలిఫికేషన్ అంటారు, కాల్పనిక అత్యాచార సాహిత్యం. సరే, కులాలు అనేది మీరు అగ్రకులాలు అన్నారు.
హ్మ్.
అగ్రకులాలు, నిమ్న కులాలు, మధ్య కులాలు అది 1950లో వచ్చినాయా?
మన అనాదిగా అంటే వేల సంవత్సరాల నుంచి ఉన్న హిందూ నాగరికతలో ఈ కుల వర్ణ వ్యవస్థ అనేది ఉంది, ఉందే కదా.
అవును. ఉంది.
మరి ఈనాడు ఈ 75 సంవత్సరాలు ఎందుకు జరిగింది ఈ మత మార్పిడి అనేది? ఇంతకుముందు ఎందుకు జరగలేదు అంటే కుల వ్యవస్థ ఇది కాదు. వీళ్ళంతా ఇది సృష్టించి ఎవరైనా తప్పు చేసినప్పుడు దాన్ని సమర్థించుకోవడానికి మనం ఏదో మన సాకులు చూపిస్తాం కదమ్మా, ఆ కుంటి సాకులు ఇవి.
హ్మ్.
హిందూ మతంలో వివక్ష, మీకు ముస్లిం మతంలో మీరు పస్మందా అని తర్వాత వీళ్ళు అష్రఫ్ అని ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వీడు వాడికి పిల్లనేడు, వాడు వీడికి పిల్లనివ్వడు, వీడు వాడింట్లో తినడు, వాడు వీడి ఇంట్లో తినడు.
హ్మ్.
అది కాదా? ప్రతి సమాజంలో విభేదాలు అనేది సహజం. అన్నదమ్ములు ఒకే తల్లిదండ్రులకు పుట్టిన అన్నదమ్ములు సమానం కాదు.
హ్మ్.
అవుతారా సమానం?
కాదు.
ఇప్పుడు సడన్గా ఒక అన్న బాగా సంపాదిస్తాడు, తమ్ముడేమో బీదరికంలో ఉంటాడు.
హ్మ్.
ఇప్పుడు ధీరుభాయ్ అంబానీ కొడుకు ఎవరో ఇద్దరు ఉన్నారు కదా, ముఖేష్ అంబానీ ఉన్నా అనిల్ అంబానీ.
అనిల్ అంబానీ.
మరి ముఖేష్ అంబానీ ఏ స్థితిలో ఉన్నాడు, అనిల్ అంబానీ.
అనిల్
ఇప్పుడు అనిల్ అంబానీ అన్నాను అనుకోండి, నా మీద వివక్ష చూపించారండి, అది నిజమా?
కాదు.
సమాజం కూడా అంతే. ఇప్పుడు అంబేద్కరు ఏ విధంగా పైకి వచ్చాడు?
ఆ!
ఒకవేళ నిజంగా వివక్ష ఉంటే అంబేద్కరు అని అన్నారు, ఆయన చదువు చెప్పింది ఎవరు?
ఆ! హ్మ్.
ఒక బ్రాహ్మణుడు.
హ్మ్.
తన చదువు చెప్పడమే కాదు, తన అంబేద్కర్ అనే తన ఇంటి పేరును కూడా ఆయనకి ఇచ్చాడు.
హ్మ్.
అంబేద్కర్ అనేది ఆయనది కాదు, వాళ్ళ ఇంటి పేరు అంటే ఏంటి సకల్పన ఏదో అంటాడు, అది వాళ్ళ ఇంటి పేరు.
హ్మ్.
అది. ఆ తర్వాత బరోడా మహారాజు సయాజీరావు గైక్వాడ్, ఆయన అంబేద్కర్ చదువు కావాల్సిన మొత్తము ఖర్చు ఆయన భరించాడు.
హ్మ్. హ్మ్.
విదేశాలకు పంపించడమే కాదు, స్కాలర్షిప్లు ఇవ్వటమే కాదు, వెనక్కి వచ్చిన తర్వాత ఆయనకి కావాల్సిందంతా ఆయన. మరి ఈయన నిజంగా వివక్ష ఉంటే ఆ రాజేమో క్షత్రియుడు, అంటే క్షత్రియుడు ఎందుకు మరి ఈయన వివక్ష చూపించలేదు?
హ్మ్. హ్మ్.
ఈ బ్రాహ్మణుడు ఎందుకు చదువు చెప్పాడు మరి ఈయనకి?
హ్మ్. హ్మ్.
ఇది తప్పమ్మా. మనము సమాజంలో విభేదాలు అనేది ఉండటం సహజం, కుటుంబంలో విభేదాలు అనేవి ఉండటం సహజం. 5 ఏళ్ళు సమానం కాదు, కానీ ఆ గుప్పెటి ఇట్లా వచ్చినప్పుడే సమానంగా ఉంటాయి. అంటే మనం కలిసి ఉన్నప్పుడు సమానంగా ఉంటాయి.
ఆ! అంటే ఇదంతా కూడా హిందువులలో హిందువులలో చిచ్చు రేపడానికే చేస్తున్నారు.
ఇది కాదు, వాళ్ళు చేసే ఇది మత మార్పిడి పనులని ఇది సమర్థించుకోవడం కోసం చెప్పిన కుంటి సాకులు అది.
హ్మ్. సాకులు. ఓకే. ఆ!
ఇదొకటి.
హ్మ్.
ఇది ఇప్పుడు 1950 నుంచే కదా ఇది జరిగింది, అంతకుముందు ఎందుకు జరగలేదు అంటే కారణం ఏంటి?
అవును.
దీనికి కారణం రాజ్యాంగం.
రాజ్యాంగం వచ్చినంకనే ఇదంతా జరిగింది.
రాజ్యాంగంలో ఇచ్చిన అది.
ఓకే.
అంతకుముందు ఇప్పుడు ముస్లింలు వచ్చి వాళ్ళు బలవంతంగా మతం మార్చారు, అంతేగాని ఎవడు పోయి సొంతంగా పోయి చేరినోడు చాలా తక్కువ మంది.
అవును.
వాళ్ళు ఏది చస్తా, నువ్వు మతం మారుతావా చస్తావా అని భయపెట్టించి వాళ్ళని మతం మార్చింది తప్పిస్తే సొంతగా పోయిన వాళ్ళు చాలా చాలా అరుదు, చాలా చాలా అరుదు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు అందుకోసమే కదమ్మా ఇప్పుడు ప్రపంచ చరిత్రలో మీరు చూడండి, ఇస్లాం మతం ఎక్కడెక్కడ పోయినా కానీ దాదాపుగా 50-100 సంవత్సరాల్లో అక్కడున్న నాగరికత మొత్తాన్ని మట్టుపెట్టింది, అందరినీ మతం మార్చింది. కానీ భారతదేశం హిందువులు ఒక్కళ్ళే 1300 సంవత్సరాల తర్వాత కూడా మనం ఇంకా హిందువులుగానే ఉన్నాం.
హ్మ్.
ఎందుకంటే మన పూర్వీకులు తమ ధన ప్రాణ మాన ప్రాణాలని త్యాగం చేసి మన దేశాన్ని, మన మతాన్ని రక్షించారు. వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు నన్ను నా శిరచ్ఛేదం చేస్తే చేయి, కానీ నేను మతం మారనన్నారు.
హ్మ్. అవును.
1300 సంవత్సరాలు మన వాళ్ళు చేశారు. కానీ 1300 సంవత్సరాలు చేసిన మన పూర్వీకులు చేసిన ఈ త్యాగాన్ని ఈ రాజ్యాంగం ఏదైతే ఉందో అది 75 సంవత్సరాల్లో మొత్తం నాశనం చేసి పడేసింది. ఇది ఒక్క మత మార్పిడి, ఇది ఒకటి.
ఒకటి.
రెండవది
ఇంకొకటి అదే మీరు రాజ్యాంగంలో కొన్ని ఉన్నాయన్నారు కదా!
చాలా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయమ్మా.
అందులో. ఆ!
ఇది కాదు, మీరు మత మార్పిడి ఆర్టికల్ 25 ఇంకొకటి ఉంటుంది.
<chuckles> ఓకే.
ఏంటి?
ఆ!
మతాన్ని ఆచరించటం అంటే అది ఏం చెప్తుందంటే ఎవరు తమ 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 మతాల్ని ఆచరించుకోవచ్చు అని రాజ్యాంగం హక్కు ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
మంచిది, బాగానే ఉంది, అందులో తప్పులేదు, అది అందులో నేను తప్పు పట్టను. కానీ మన 1950లో కాశ్మీర్లో హిందువులు దాదాపుగా 20% మంది ఉండేది. కాశ్మీరు లోయ ప్రాంతం, జమ్మూ కాదు, కాశ్మీర్లో 3 భాగాలు ఉన్నాయమ్మా, జమ్మూ, కాశ్మీర్, తర్వాత లదాఖ్.
లదా.
ఎట్లయితే మనకి అవిభక్త ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ, రాయలసీమ అండ్ ఆంధ్ర ఉన్నట్లు వాళ్ళకి 3 ప్రాంతాలు ఉన్నాయి.
హ్మ్. ఆ!
అక్కడున్న కాశ్మీర్ ప్రాంతంలో 20% మంది హిందువులు ఉండేది. మిగిలిన జమ్మూలో దాదాపుగా 70-80% ఉండేది.
హ్మ్.
అయితే ఈనాడు అక్కడ ఒక్క హిందూ కూడా లేరు, 20 మంది హిందువులు కూడా లేరు.
హ్మ్.
1950లో 20% హిందువులు ఉన్న కాశ్మీర్ ప్రాంతంలో ఈనాడు 20 వ్యక్తులు కూడా, 20 హిందువులు కూడా అక్కడ నివసించడానికి వీల్లేదు.